హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈ వీడియోలో నేను చెప్పబోయేది వన్ రూపీ కాయిన్ గురించి అండి. వీటిని నృత్య ముద్ర కాయిన్లు అంటారండి. ఇలాంటివన్నీ కూడా నృత్య ముద్రలు. అబ్జర్వ్, దీనిలో మనం అబ్జర్వ్ చేయాల్సింది అశోక లైన్ క్యాపిటల్, దాని కింద ఇయర్ ఉంటుందండి. నెక్స్ట్ రివర్స్ సైడ్లో నృత్య ముద్ర వాల్యూ, ఇది నృత్య ముద్ర, అక్కడ వాల్యూ వన్ రూపాయ హిందీలో ఉంది, ఇంగ్లీష్లో కూడా ఉంది. ఈ నృత్య ముద్ర కాయిన్లు అనేవి రెండు వేల ఏడో సంవత్సరంలో తయారు చేశారండి. ఒక రూపాయి కాయిన్ మొట్టమొదటిగా రెండు వేల ఏడులో తయారు చేశారు. ఈ నృత్య ముద్రలో రెండు రూపాయలు కూడా ఉన్నాయండి. ఇది రెండు వేల ఏడులో తయారు చేయబడిన వన్ రూపీ. ఈ కాయిన్ అనేది మనకి మూడు మింట్లలో అయితే తయారు చేయబడిందండి. Calcutta mint, Hyderabad mint, Noida mint. Calcutta mint, Hyderabad mint, Noida mint. దీనిలో మనకి హైదరాబాద్ ఒక్కటి మాత్రమే స్కేర్స్ కేటగిరీలో ఉందండి. కలకత్తా, నోయిడా ఈ రెండు కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్న కాయిన్లకు పెద్ద వాల్యూ అయితే ఏముండదండి. ఈ రెండు వేల ఏడు కాయిన్ హైదరాబాద్ మింట్ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే UNC కండిషన్లో ఉంటే దానికి ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత రెండు వేల ఎనిమిది కాయిన్లు అండి. ఈ రెండు వేల ఎనిమిదిలో మొత్తం నాలుగు మింట్లు తయారైనాయండి. దీనిలో రెండు మింట్లు స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి, రెండు మింట్లు కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి. ఈ రెండు వేల ఎనిమిది బాంబే, కలకత్తా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ దగ్గర ఉన్న వాటి వల్ల ఉపయోగం ఏమి ఉండదండి. రెండు వేల ఎనిమిది కాయిన్లు హైదరాబాదు, నోయిడా, ఇవి స్కేర్స్ కేటగిరీలో ఉన్న వీటికి పెద్ద వాల్యూ ఏమి లేదండి. ఈ కాయిన్లు మీ దగ్గర ఉన్నట్లయితే UNC కండిషన్లో ఒక్కో కాయిన్కి పది రూపాయలు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. తర్వాత రెండు వేల తొమ్మిదో సంవత్సరం అండి. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో కూడా ఈ కాయిన్లు మనకి నాలుగు మింట్లో తయారు చేయబడినాయి. బాంబే, కలకత్తా, హైదరాబాద్, నోయిడా. దీనిలో మనకి బాంబే, కలకత్తా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. అలాంటి కాయిన్లు దాచుకోవడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉండదండి. హైదరాబాదు, నోయిడా UNC కండిషన్లో ఉంటే వీటికి పది రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. వీటికి పెద్ద వాల్యూ ఏమీ లేదండి. తర్వాత రెండు వేల పదో సంవత్సరం రెండు వేల పదో సంవత్సరంలో ఈ కాయిన్లు నాలుగు మీటర్లు తయారు చేయబడినాయండి. బాంబే, కలకత్తా, హైదరాబాదు, నోయిడా. మళ్ళీ ఇక్కడ కూడా బాంబే, కలకత్తా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. వీటికి పెద్ద వాల్యూ ఏమి ఉండదండి.
అదే హైదరాబాదు, నోయిడా మింట్ కాయిన్లు మీ దగ్గర UNC కండిషన్లో ఉన్నట్లయితే వీటికి పది రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఓన్లీ UNC కండిషన్లోనే ఈ కాయిన్లు అయితే కొనడానికి అయితే ఇష్టపడతారండి. ఎందుకంటే ఇవి మనకి జనరల్ సర్క్యులేషన్లో కూడా దొరుకుతాయి కాబట్టి వీటికి పెద్ద వాల్యూ అయితే ఏమి ఉండదండి. తర్వాత రెండు వేల పదకొండు రెండు వేల పదకొండో సంవత్సరంలో ఈ కాయిన్లు మూడు మింట్లో తయారు చేయబడినాయండి. కలకత్తా, హైదరాబాద్, నోయిడా. ఇవి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఈ కాయిన్లు మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే కేవలం UNC కండిషన్లోనే వీటిని ప్రస్తుతం అయితే పది రూపాయలకి అయితే కొంటారండి. రాబోయే రోజుల్లో వీటి రేటు పెరగొచ్చు, తరగొచ్చు, అది మనం చెప్పలేమండి. అంటే సిచ్యుయేషన్ అండ్ డిమాండ్, అవసరాన్ని బట్టి వీటి ధర అనేది ఆధారపడి ఉంటుందండి. మీరైతే ఇక్కడ స్కేర్ అని ఉన్న కాయిన్లు UNC కండిషన్లో మీకు జనరల్ సర్క్యులేషన్లో ఎక్కడైనా దొరికినట్లయితే అలాంటి వాటిని మీరు దాచుకోవడం వల్ల అయితే తర్వాత వాటి వలన ఎప్పటికైనా అయితే మీకు ఉపయోగం అయితే ఉంటుందండి. మీకు కాయిన్లు కలెక్ట్ చేయాలన్న హాబీ ఉన్నట్లయితే ఎవరైనా సరే మీరు దాచుకుంటే స్కేర్ కాయిన్లు కానీ రేర్ కాయిన్లు కానీ దాచుకోవడం వల్ల అయితే మీకు ఉపయోగం ఉంటుందండి. ఈ సి అంటే కామన్ కాయిన్లు, కామన్ కాయిన్లు దాచుకోవడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగం కూడా ఉండదు. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.